మీరు క్రికెటర్ అవ్వాలనుకుంటే ఫస్ట్ చేసే పని క్రికెట్ అకాడమీలో వెళ్ళి జాయిన్ అవుతారు. ఓకే. దాని తర్వాత టూ అవర్స్ డైలీ ప్రాక్టీస్ ఉంటుంది. డైలీ ప్రాక్టీస్ చేసే సమయంలో మీరు మీ స్కిల్స్ మీద, మీరు ఎక్కడైతే వీక్గా ఉంటారో అక్కడ మంచిగా ఆడేటట్లు దాని మీద ఫోకస్ చేసి దాన్ని సరి చేసుకోవాలి. కానీ చాలామంది ఏం చేస్తారు, డైలీ వెళ్తారు, six o'clock academy timing ఉంటే ఆ టైమింగ్కి వెళ్తారు. నార్మల్గా ప్రాక్టీస్ చేయమంటే చేతులు ఇట్లా ఇట్లా అని చెప్పేసి అనేసి ఆ వామప్ అయిపోయింది అని చెప్పి డైరెక్ట్ నెట్స్కి వెళ్తారు. ఇంకా కొందరు అయితే డైరెక్ట్గా వచ్చి, సార్ నేను బ్యాటింగ్ ఆడతా, బౌలింగ్ వేయను, ఓన్లీ నన్ను బ్యాటింగ్ ఆడిపి అంటారు. నా ముందర జరిగింది ఇవి కొన్ని విషయాలు. అయితే చాలామంది అక్కడ టూ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. నువ్వు కరెక్ట్గా గమనించి చూడు, క్రికెట్ అకాడమీలో ఆ టూ హండ్రెడ్ నెంబర్ల ఓన్లీ ఐదు మంది మాత్రమే పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళు క్రికెటర్ అవ్వాలనే ఒక ఉద్దేశం వాళ్ళ లోపల గట్టిగా అనుకొని వస్తారు. వాళ్ళు క్రికెటర్ అవ్వాలని వాళ్ళ స్కిల్స్ మీద ఫోకస్ చేస్తారు. వాళ్ళు అర్ధగంట ముందే ఉంటారు అకాడమీలో ఉండి, వాళ్ళు వార్మప్ చేస్తుంటారు. వచ్చిన డైరెక్ట్గా వెళ్ళి నెట్లో ఎవరు బ్యాటింగ్ చేయరు. ఓన్లీ ఐదారు మంది మాత్రమే ఐదారు మంది మాత్రమే కనిపిస్తారు మీకు అకాడమీలో, ఎక్కువ లేదు. అసలు వాళ్ళు టూ హండ్రెడ్ నెంబర్స్లా నేను చూసిన కాబట్టి చెప్తున్నా. అయితే మీరు ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే వన్ ఇయర్ పట్టవచ్చు, టూ ఇయర్స్ పట్టవచ్చు. క్రికెట్లో సక్సెస్ అవ్వాలంటే నార్మల్గా అయితే ఏం కాదు. ఒక సబ్జెక్ట్ మీరు చదువుతుండ్రు, తీసుకున్నారు అంటే దాన్ని ఫస్ట్, సెకండ్, థర్డ్ అంటే ఈ మూడు ఎగ్జామ్స్ అయిపోయినాకనే కదా మీరు మెయిన్ ఎగ్జామ్ రాసేది. లాస్ట్ ఎగ్జామ్లో మీకు తెలిసిపోతుంది మీరు ఇన్ని రోజులు ఏం ప్రాక్టీస్ చేసిండ్రు, ఏం చదివిండ్రు అనేది. సేమ్ ఇది ఇలాగే నువ్వు వన్ ఇయర్ మొత్తం క్రికెట్ ఆడావా, పర్ఫెక్ట్గా చదివావంటే వన్ ఇయర్లోనే నువ్వు పాస్ అయిపోతావు, లేదంటే టూ ఇయర్స్ పడుతుంది. ఇది కూడా అంతే. సో క్రికెట్లో నువ్వు పర్ఫెక్ట్గా హార్డ్ వర్క్ చేసావంటే వన్ ఇయర్లో కావచ్చు, సిక్స్ మంత్స్లో కావచ్చు, ఎప్పుడైనా మీకు సక్సెస్ అనేది రావచ్చు. ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. దాని తర్వాత మీరు క్రికెటర్ అవ్వాలి అనుకున్నప్పుడు, దీంట్లోకి దిగినప్పుడు ఈ సబ్జెక్ట్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. అవును, పెద్ద పెద్ద ప్లేయర్స్ని సెలెక్ట్ చేస్తలేరు, నన్ను ఎందుకు సెలెక్ట్ చేస్తారు, అనవసరంగా ఎందుకు దిగాలి అని డీమోటివేట్ అవ్వద్దు. ఎందుకంటే పెద్ద పెద్ద ప్లేయర్స్ని ఎందుకు సెలెక్ట్ చేయలో చేయలేదో దానికి రీజన్ కూడా ఉంటుంది. దా రీజన్ మనం తెలుసుకోవాలి, వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేయలేదు అయినా రీజన్ తెలుసుకోవాలి. అది తెలుసుకొని ముందు అడుగేయాలి. అంతేగాని వాళ్ళని సెలెక్ట్ చేయలేదు, మనం ఎందుకు అవసరమా ఇవన్నీ అని చెప్తే నువ్వు ఆడనే డ్రాప్ అయిపోతావు, ఆడికే నువ్వు క్లోజ్. సో చాలామంది ఇలా కూడా డ్రాప్ అయిన వాళ్ళు కూడా ఉండింటారు, ఉంటారు కూడా ఖచ్చితంగా ఇప్పటికీ. సో పక్కల చెప్పే వాళ్ళ మాటలు వినకుండా ప్రస్తుతం నువ్వు చేసే పని మీద నువ్వు ఫోకస్ చేయి. ఒకవేళ చదవాలనుకుంటే దీన్ని వదిలేసేయి, చదువు, ఉద్యోగం తెచ్చుకో. లేదు నేను క్రికెటర్ అవ్వాలంటే దీని మీదనే ఫోకస్ చేయి, క్రికెటర్ అవ్వు, ఇంతే.